Yeah! جئے مالیکا மாதிக कबूतर वर्गी करने तेरे का चक्कर ला रहा कबूतर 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 वर्गी करने तेरे का चक्कर ला रहा कबूतर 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 वर्गी करने तेरे का चक्कर ला रहा कबूतर कबूतर मतलब ला रहा मंदक समाज का नहीं करता हूँ मतलब ला रहे मतलब ला रहा मंदक समाज అంబేద్ధి <tune> అంబేద్కర్ <tune> పేరు ముల్లపని సుశింద్రీ మాదిరిగా మాది రిజర్వేషన్ పోరాట సమితి తిరుపతి జిల్లా అధికార ప్రతినిధిగా పనిచేస్తా ఉన్నాను ఈరోజు మన మాజీ పార్లమెంట్ సభ్యులు అయినటువంటి మాజీ కేంద్ర మంత్రివర్యులు నిన్న ఇదే సెంటర్లో వర్గీకరణ వద్దు అని చెప్పేసి ఒక కార్యక్రమం నిర్వహించారు ఆ కార్యక్రమాన్ని నిర్వహించిన దానికి మా మాదిక మాదికలంతా తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉన్నాం మీరు మూడు సార్లు ఎమ్మెల్యేగా ఒకసారి మంత్రిగా పనిచేసి మాదిరి ఓట్లతో గెలిచి ఈరోజు వర్గీకరణ ఉదాహరణ సిగ్గని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము ముందు మీ పార్టీ స్టాండ్ ఏంటో మీరు మీ పార్టీ స్టాండ్ మీద ఉన్నారా లేదంటే మీరు వ్యక్తిగతంగా మాట్లాడుతున్నారా ముందు తెలియాల్సిన తెలపాల్సిన అవసరం ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది అక్కడ ఏకసభ కమిషన్ వేసి ఈరోజు వర్గీకరణకు అనుకూలంగా రేవంత్ రెడ్డి గారు అక్కడ మాట్లాడుతూ ఉన్నారు ఇదే ఆంధ్రప్రదేశ్ లో ముజామిన కమిషన్ వేసి ఎస్టీ రిజర్వేషన్ మీ కాంగ్రెస్ పార్టీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్రానికి పంపింది ఘనత కాంగ్రెస్ పార్టీకి ఉంది ఈ రోజు అదే కాంగ్రెస్ పార్టీలో మీరుంటూ ఈ రోజు వర్గీకరణకు వ్యతిరేకంగా మాట్లాడటం చాలా దౌర్భాగ్యం అలాగే పక్కనే ఉన్నటువంటి కర్ణాటక రాష్ట్రంలో ఈ రోజు కమిషన్ వేసి వర్గీకరణ అమలు కోసం అక్కడ కూడా ప్రయత్నాలు జరుగుతా ఉన్నాయి ఈ రోజు మీరు ఇలా మాట్లాడడం చాలా దుర్మార్గం వర్గీకరణ జరిగితే ఉద్యమ నష్టం ఏంటో ముందు మీరు ప్రజలకు తెలియజేయాలని చెప్పి తెలియజేస్తాం అదేవిధంగా సమాజం మొత్తం బాధితులకు మద్దతుగా ఉన్నది ఈరోజు మీరు ఇట్లా మాట్లాడుతూ ఉంటే ప్రజలంతా చూసి నవ్వుకుంటున్నారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ అవకాశం ఇచ్చినటువంటి ప్రజలందరికీ తెలియజేసుకుంటూ జై మాదిగా జై మాధకృష్ణ మాదిగా జై మాదిగా మా పేరు ఎంపీ రమణయ్య చిల్ల మాట్లాడి ఎంపీ నెంబర్ని అయ్యా కాంగ్రెస్ ప్రభుత్వం పంతొమ్మిది వందల అరవై ఐదులోనే ఓకే కమిషన్ వేసి అప్పుడే ఇక్కడ కనకబడి కులాలకి ఎంతో కంటోళ్ళకి వేపే సిగ్నల్ చేయాలని పంతొమ్మిది వందల అరవై ఐదులోనే చెప్పింది ఆ విషయం మీరు తెలుసుకోకుండా మాట్లాడుతున్నారు ఈరోజు మీరు ఒక కేంద్ర మంత్రి ఒక ఎంపీగా అయినా అయినా అంటే దానికి కారణం మా మేము మాదిగ మాదిక ఓట్లు మీరు బాగా వేయించుకొని ఒక మంత్రి పదవులు పొంది మీరు ఏబీసీలు చేయకూడదు చాలా వద్దని చెప్పటం దీన్ని మా మాదిక జాతి మొత్తం నిన్ను తీవ్రంగా ఖండిస్తున్నాం అయ్యా నువ్వు ఒకసారి కాంగ్రెస్ ప్రభుత్వం మమ్మల్ని గుర్తించి మాకు గూడూరులో ఎమ్మెల్యే సీటు ఓ యామైన వ్యక్తికి ఇస్తే అదే మీరు దాన్ని క్యాన్సిల్ చేసి డాక్టర్ రామ్ రామకృష్ణకి ఇప్పించిన కనపది బీదే ఉంది అంటే మీరు మాదిగోళ్ళు అనే వాళ్ళని ఎంత చిన్న చూపు చూస్తున్నారో ప్రత్యేకం చెప్పవలసిన అవసరం లేదు ఈ ఈ నియోజకవర్గమే కాదు ఈ మామూలుగా ఈ రాష్ట్రం అంత మీద మీద ఆలోచిస్తున్నారు ఎందుకంటే మీరు ప్రశ్నించి కూడా మాదిగోళ్ళకి వ్యతిరేక భావాలను చేస్తున్నారు తప్పయా నువ్వు చేయటం అనేది చాలా బాధాకర విషయం ఈ మాదిరి చేత మొత్తం నిన్న జరిగిన మీటింగ్ ని ఖండిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి ఖచ్చితమైన ధన్యవాదాలు చేస్తూ సెలవు తీసుకుంటాం నా పేరు బాళ నారాయణ ఎంబీఎఫ్ బూటర్ జ్యూషన్ అధ్యక్షులు నిన్న ఈ పాత స్టాండ్ సెంటర్లో మాజీ ఎంపీ మాజీ కేంద్ర మంత్రి వర్యులు చుంతామోహన్ గారు నేను ఎస్సీలో వర్గీకరణ వ్యతిరేకిస్తున్నాను ఏక సభ్య కమిషన్ను వ్యతిరేకిస్తున్నాను చంద్రబాబు నాయుడు గారు మీరు ఆ ఏక సభ్య కమిషన్ని వెనక తీసుకోవాలి దళితుల్లో చిచ్చి పెడుతున్నారు అని ప్రెస్